Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఎవరికైతే ఆర్థిక స్తోమత బాగోదో, అంటే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైద్య పరీక్షల కోసం ఆరోగ్యశ్రీ ఉపయోగించుకోవడం అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. కానీ ఆ ఆరోగ్యశ్రీ అనేది గత బుధవారం నుంచి నిలిపివేయడం అయితే జరిగింది. ఎందుకు అని చూస్తే కనుక బకాయిలు చెల్లించలేదు కాబట్టి అందుకని ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామని కరాఖండిగా వాళ్ళు మేము ఆరోగ్యశ్రీ మేము వర్తించదు అన్నట్టుగా కూర్చున్నారు వాళ్ళు, వైద్య సేవలు చేసేవాళ్ళు. మరి దాని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే ఆగస్ట్ నుంచి వాళ్ళకి చెల్లించలేదండి బకాయిలు. కనీసం ఇప్పుడు జనవరిలో ఆయన బట్టలు నొక్కారు కానీ డబ్బులు వేయలేదు కదా. మొన్న పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల సంక్షేమ పథకాలకే ఇవ్వలేదు, ఇంకా ఆరోగ్యశ్రీకి ఏమి ఇస్తారు? కాబట్టి ఇది అంటే మీరు చెప్పినట్టుగా ప్రజారోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆ ఉద్దేశంతో తీసుకొచ్చిందే కదా ఈ ఆరోగ్యశ్రీ పథకం. అయితే వీళ్ళకి బకాయిలు ఎందుకు చెల్లించలేదు? మరి ఇన్ని వేల కోట్లు వాళ్ళు అప్పులు తీసుకొస్తున్నారు. ఓ పక్క సెక్రటేరియట్ తాకట్టు పెట్టారు, పోర్ట్లు తాకట్లు పెడుతున్నారు, ఇంకేవేవో అడ్డమైనవన్నీ తాకట్టు పెట్టారు. ఇంత తీసుకొచ్చాక పదిహేను వందల కోట్లు బకాయిలు చెల్లించలేరా? అంటే ప్రజల మీద మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటాడు. మీ బిడ్డని ప్రజలందరినీ ఓట్లు అడిగాడు కదా, మరి ఓట్లు అడిగిన పెద్ద మనిషి ఆ పదిహేను వందల కోట్లు చెల్లించలేడా? ఇప్పుడు ఎంత అది యాక్చువల్గా? ఇప్పుడు మన రెండు వేల కోట్లు ఇచ్చాడు అంతే, దేనికి? సంక్షేమ పథకాలకి. కాంట్రాక్టర్లకి పదిహేను వందల కోట్లు ఇచ్చుకున్నాడు. మళ్ళీ అంతకుముందు ఒక పదిహేను వందల కోట్లు పద్నాలుగు వందల కోట్లు కాంట్రాక్టర్లకి ఇచ్చుకున్నాడు ఆయన. మరి కాంట్రాక్టర్లకి ఇచ్చుకుంటున్న పెద్ద మనిషి ప్రజలకు ఇవ్వలేడా? ఎందుకంటే ప్రజారోగ్యం ఎంత ముఖ్యం. పాపం వాళ్ళు ఏమీ లేకే కదా వస్తారు. సంక్షేమ పథకాలు ఎందుకు ఇస్తున్నావు నువ్వు, లేదు అని చెప్పే కదా. అయితే సిఎస్పిఎఫ్ దాని కింద ఐదు వందల ముప్పై కోట్లు వేశాము అని చెప్తున్నాడు ఎవరు, సిఎస్ జవహర్ రెడ్డి. కానీ రెండో తారీఖున అంటే ఈ నెల రెండున వేశామని, కానీ వేయలేదు. యాభై కోట్లు ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరోగ్య పథకం కింద మాత్రం వేశారనమాట.
ఓకే,
అంటే పదిహేను వందల కోట్లలో యాభై కోట్లు ఇచ్చారు. దాంతో ఇప్పుడు సరే కొద్దిగా ఇచ్చారు కదా అని కొన్ని సేవలు మళ్ళీ మొదలుపెట్టారు.
కొంతమంది మాత్రమే ఇస్తున్నారు.
సో రాజమహేంద్రవరంలో అయితే అంటే రాజమండ్రిలో ముప్పై ఆరు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేశారు. ముఖ్యంగా కార్డియాలజీ ఇలాంటివన్నీ ముఖ్యమైనవి, ఆర్థోపెడిక్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు మేము చెయ్యము, ఎందుకంటే మాకు చాలా ఎక్కువ బకాయిలు ఉన్నాయి పెండింగ్లో అని చెప్తున్నారు. సో మరి వాళ్ళు చెప్పింది న్యాయమే, వాళ్ళు స్టాఫ్కి ఇచ్చుకోవాలి కదా. అయితే ఇక్కడ ఇంకో డౌట్ మనకు వస్తుంది, ఇన్ని రోజులు వీళ్ళు ఎందుకు మాట్లాడకుండా ఉన్నారు? ఎందుకు ఇన్ని రోజులు వీళ్ళు ఎటువంటి సేవలు నిలిపేయకుండా వీళ్ళు నడిపారు ఇంతకాలం? అంటే భయపడ్డారా? ప్రభుత్వానికి భయపడి నోరు మూసుకుని పనిచేశారా? ఇప్పుడు ఇంకా ఎలాగా ఓట్ ఎలక్షన్స్ అయిపోయాయి పదమూడో తారీఖున, నాలుగో తారీఖు ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు, ఈ ప్రభుత్వం వెళ్ళిపోతుందేమో అనే ఒక ధైర్యంతో వీళ్ళు ఈరోజు సేవలు బంద్ చేశారా? ఇది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ధైర్యం లేనప్పుడు మనిషి నోరు మూసుకుని పనిచేస్తాడు, ఇష్టం ఉన్నా లేకపోయినా. ధైర్యం వచ్చాక నోరు విప్పుతాడు. సో ఆ రకంగా వీళ్ళు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేశారు. ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలతో ఎవరు చెలగాటం ఆడకూడదు. మరి సిఎస్ ఎందుకు నోరు మూసుకుని ఉన్నాడు? పన్నెండో తారీఖు వాళ్ళకి సంక్షేమ పథకాలకు వేసేసేయాలి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు, లేకపోతే కొంపలంటుకుపోతాయన్నారు కదా, వేయలేదు. పదకొండో తారీఖు యాక్చువల్గా వేద్దామని అనుకున్నారు, అవ్వలేదు. పన్నెండు ఆదివారం వచ్చింది, పదమూడు ఎన్నికలు, సో కోర్టు ఒప్పుకోలేదు. కానీ పద్నాలుగో తారీఖు వేయలేదు కదా. తర్వాత గొడవ చేస్తే ప్రతిపక్షాలు ఇవన్నీ రెండు వేల కోట్లు మాత్రం వేశారు. మిగతా పన్నెండు వేల కోట్లు ఏమయ్యాయో ఆవిడకి తెలియదు. మరి పన్నెండు వేల కోట్లు ఒక పదిహేను వందల కోట్లు చెల్లించలేరా? కాబట్టి ప్రభుత్వం ఎలా ఉందంటే కబుర్లు చెప్పేసి పబ్బం గడుపుకోవటం అంటారు. అంటే వాళ్ళ పని అయిపోయే వరకు తీయగా కబుర్లు చెప్తారు, డబ్బులు చూపిస్తున్నారు. అక్కడ డబ్బులు నిజంగా అకౌంట్లో ఉంటేనే కదా వేయడానికి. సో అవన్నీ వేరే రకంగా మళ్ళీపోయాయి, అంత దారి మళ్ళీ అయ్యావంతా. సో ఈరోజు ఆయన హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు ఎక్కడ లండన్లో. జగన్మోహన్ రెడ్డికి నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే ఇలా విహారయాత్రకు వెళ్ళాడు. ఆరోగ్యాన్ని పట్టించుకుని ముందు సీఎస్కి చెప్పి పదిహేను వందల కోట్ల కోసమైనా ఎన్నికల కోడ్ ఉంటే ఏమైంది, ఇప్పుడు కోర్టు మెట్లు ఎక్కచ్చు కదా, లేదు హామీ ఇప్పించవచ్చు కదా, మేము ఐదో తారీఖున వేస్తున్నాము, ఇగో డబ్బులు ఉన్నాయి రెడీగా అని చూపించాలి కదా.
అవును,
అంటే అతనికి అవసరం లేదు. ప్రజలు పిచ్చి వాళ్ళలాగా తయారయ్యారు నన్ను అడిగితే. వాళ్ళు నమ్ముతున్నారు, ఈ ప్రభుత్వాన్ని నమ్మారు. ఇప్పుడు ఒకవేళ కళ్ళు తెరుచుకుని ఓట్లు వాళ్ళు పదమూడవ తారీఖున అధికార పక్షానికి వేయకుండా ఉండుంటే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఇంకా మామూలుగా ఉండదు వాళ్ళకి.
అంటే మనం జనరల్ కొన్ని హాస్పిటల్స్లో చూసుకుంటే కనుక వస్తున్న రోగులకైతే ఆరోగ్యశ్రీ నిలిపివేశామని చెప్పకుండా మీ రోగానికి ఆరోగ్యశ్రీ వర్తించదు అని చెప్పి వెనక్కి పంపించేసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వాళ్ళు కూడా దీన్ని బట్టి ప్రజలు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాని గురించి ఏం చెప్తారు?
ఏం చేస్తారు ఇప్పుడు వీళ్ళు? ఏమీ చెప్పలేరు. డబ్బులు రాలేదని చెప్తే వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం ఏంటి, మాకు సేవలు ఇవ్వండి అంటారు. మీ డబ్బులు మీ బకాయిలు మీ తలనొప్పది, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు అని ధర్నాలు చేస్తారు వాళ్ళు. అందుకని వాళ్ళు అలా చెప్పలేక దీనికి మీ ఆరోగ్యశ్రీకి ఈ రోగాలు వర్తించవని చెప్పి తప్పించుకుంటున్నారు అంతే. దాంతో పాపం ప్రజలు ఎంతో దూరం నుంచి వచ్చి వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే మీకు గుర్తుంటే ఎన్నికల ప్రచారంలో భారతీరెడ్డిని అక్కడ లోకల్ ప్రజలు ఆరోగ్యశ్రీ మాకు వేరే రాష్ట్రాలకు వెళ్ళినా కూడా మీరు జగన్మోహన్ రెడ్డి వర్తిస్తుందన్నారు వెయ్యి రూపాయలు దాటితేను, కానీ ఎక్కడా వర్తించట్లేదంటే ఆవిడ తెలివిగా ఎందుకు వర్తించట్లేదు, వర్తిస్తోంది నేను కనుక్కుంటానని తప్పించుకుంది ఆవిడ. అంటే నువ్వు ప్రచారానికి వచ్చేటప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా ప్రచారానికి వచ్చింది ఆవిడ. ఆరోగ్య నువ్వు ఇంతలాగా జగన్మోహన్ రెడ్డి అన్నీ చేసేస్తున్నాడు, ఎటువంటి ప్రాబ్లము లేదు, ఏవో చిన్న చిన్న సంఘటనలు తప్ప అని తప్పించుకుంది ఆవిడ, మీకు గుర్తుంటే. ఇది ఎంత పెద్ద విషయం అండి అసలు. వెయ్యి రూపాయలు దాటితే మీరు హైదరాబాద్ కావచ్చు, లేకపోతే బెంగళూరు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మీరు సేవలు తీసుకోవచ్చు అని చెప్పారు ఆరోగ్యశ్రీ. కానీ ఎవరికీ అది వర్తించట్లేదు, అంటే వాళ్ళు ఆ సేవలు అందించట్లేదు. అంటే వీళ్ళు కబుర్లు చెప్పేది వేరు, ప్రాక్టికల్గా జరుగుతున్నది వేరు. కాబట్టి ప్రజలు అన్ని రకాలుగా ఐదేళ్లలో మోసపోయారు. వాళ్ళ సంక్షేమాలు ఒకటి చూసుకుని వాళ్ళు మురిసిపోతే మనం ఏం చేయలేము. కానీ వాళ్ళు ఏ రకంగానూ అభివృద్ధిలో పాలు పంచుకోలేకపోయారు. ఆయన ఏమీ చేయలేదు కూడా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు. కబుర్లు చెప్పి ఐదేళ్ళు గడిపేసింది అంతే.
అంటే రేపు నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏదో ఒక ప్రభుత్వం అధికారం వచ్చేంత వరకు ఈ ప్రజల పరిస్థితి ఇంతే అంటారా?
అంతే, ఇంక వేరే మార్గం లేదు. ఇప్పుడు వీళ్ళేం కోర్టులకు వెళ్ళారు కదా. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడా బయటకు వచ్చి? సిఎస్ ఏం మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి లేరు, ఆరోగ్య మంత్రి ఎవరు? ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అసలు? ఎవరికి తెలుసు అసలు ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు? హోంమంత్రి ఎవరు? మనకి ఎవరు తెలియదు. మంత్రుల పేర్లే తెలియదు మనకి. వాళ్ళకి వాళ్ళ శాఖలు తెలియదు. ఆ మంత్రులు ఏ శాఖలో ఉన్నారో వాళ్ళకి తెలియదు. ఆ మంత్రులు ఎవరో మనకి తెలియదు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ దుస్థితి ఇది. కాబట్టి నాలుగు వాళ్ళకి ఏమైనా విముక్తి లభిస్తుందో చూద్దాం. అప్పుడు కొత్త ప్రభుత్వం ఏమైనా వెంటనే చర్యలు చేపడితే వీళ్ళకి కొంచెం ఆరోగ్యం నిలకడగా తయారవుతుంది.